ANDHRANEWS వార్తలకి స్వాగతం. కాకినాడ జిల్లా తునిలో రాజా గ్రౌండ్ లో అట్టహాసంగా ఎమ్మెల్యే యనమల దివ్య విజయోత్సవ సభ నిర్వహించారు. ఈ సభలో తుని ఎమ్మెల్యే యనమల దివ్య, యనమల రామకృష్ణుడు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తుని నియోజకవర్గ ప్రజలందరికీ, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, వీర మహిళలకు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు. ముందుగా తొలిసారిగా ఎన్నికల్లో పోటీ చేసిన నన్ను ఆదరించి అఖండమైన మెజారిటీతో గెలిపించిన తుని నియోజకవర్గ ప్రజలందరికీ తుని నియోజకవర్గ ప్రజలందరికీ శిరస్సు వహించి నా పాదాభివందనాలు. అండగా నిలిచిన ఆడపడుచులకు, అన్నదమ్ములకు, యావత్తుని ప్రజలకు హృదయపూర్వక నమస్సుమాంజలి తెలుపుకుంటున్నాను. నాపై నమ్మకంతో నన్ను ముందుకు నడిపించిన మీ అభిమానాన్ని ఎన్నటికీ మర్చిపోలేను. ఇక నుంచి ఎమ్మెల్యేగా, మీ ఇంటి ఆడపడుచుగా తుని అభివృద్ధి కోసం, ఇంటింటి సంక్షేమం కోసం అహర్నిశలు పనిచేస్తానని మాటిస్తున్నాను. అసెంబ్లీలో దైవ సాక్షిగా ప్రమాణం చేశాను. ఇక్కడ మీ ముందల కృతజ్ఞతాపూర్వకంగా మళ్ళీ ఎమ్మెల్యేగా ప్రమాణం చేస్తున్నాను. ఇక నుండి మన తునిలో ప్రశాంత వాతావరణంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు చక్కగా అమలవుతాయని, తునిని ఒక మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేయాలన్నది నా ఆకాంక్ష. ఆ ప్రయత్నంలో అందరూ కలిసి ముందుకు కదులుతామని ప్రమాణం చేస్తున్నాను. ఈ రాష్ట్రం బాగుండాలని ప్రతి ఒక్కరూ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచారు. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అన్యాయాలను, అక్రమాలను తరిమి కొట్టాలని పిడికిలి బిగించి బాసటగా నిలిచారు. దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, తుని నియోజకవర్గం బాగుండాలి. అందులో మనం పాలు పంచుకోవాలి. నా తొలి అడుగు మీ అందరి ఆశీర్వాదంతో పడింది. ఇక నుండి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు సాగాలి. నా వెన్నంటే ఉండి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన నాన్నగారికి, తెలుగుదేశం కార్యకర్తలకు, అభిమానులకు నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను.
ఇక నుండి అన్యాయం, అక్రమం, అహంకారం వంటివి తుని నియోజకవర్గంలో ఉండవు. ఇక్కడ ప్రజలే రాజులు, రారాజులు. వారి కోరిక మేరకే, చంద్రబాబు నాయుడు గారి ఆశయాల మేరకే మనం పనిచేయాలి. నా వెంట ఉండి నా ఈ తొలి ప్రయత్నంలో నాకు బాసటగా నిలిచిన వాళ్లను నేనెప్పుడూ మర్చిపోను. వారందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. ఈ ప్రయాణం మీ అందరి కోసం కొనసాగిస్తానని, మీకు ఎల్లప్పుడూ అండగా నిలబడతానని, జన్మభూమి రుణం తీర్చుకుంటానని హామీ ఇస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై తుని.
ప్రతి కూటమి నాయకుల యొక్క ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరుస్తూ ఉన్నా. ఈ విజయాన్ని మీ అందరికీ కూడా తుని నియోజకవర్గ ప్రజలకే అంకితం చేస్తూ ఉన్నాం. ఎందుచేతంటే మన విజయానికి కారకులైనటువంటి జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, మన తెలుగుదేశం పార్టీ రథసారథులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరుస్తూ ఉన్నాను. మనం విజయం సాధించాం, కానీ విజయం పర్మనెంట్గా ఉండేటట్టుగా మనం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి కార్యకర్త మీద ఉందనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈనాడు పరిస్థితులు మారాయి. పరిస్థితులు మారి ఈనాడు రాజకీయాలు కూడా మారాయి. ఈనాడు నాయకత్వాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. పోయినటువంటి నాయకత్వాలు చూసి అది మనం నేర్చుకోకూడదు. మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నా, మనం తెలుగుదేశం పార్టీ అన్నా, అదేవిధంగా జనసేన అయినా, లేకపోతే బీజేపీ అయినా ఒక క్రమశిక్ష కలిగినటువంటి పార్టీలుగా ఒక కూటమిగా ఏర్పడ్డాం. మనకు అనేక మంది పెద్ద నాయకులందరూ సహకరించారు. అశోక్ బాబు గారు లాంటి వాళ్ళు చాలామంది ఓపెన్గా సహకరించినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇళ్ల దగ్గర ఉండి కూడా సహకరించినటువంటి వాళ్ళు ఉన్నారు. అంచేత అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే చాలా న్యాయం జరుగుతుంది ఈ రాష్ట్రానికి అనేటువంటి ఆశించినటువంటి నాయకులు, ఆశించినటువంటి ప్రజలందరూ కూడా. దాంట్లో మన తుని నియోజకవర్గంలో కూడా అనేక మంది ఈ 5 సంవత్సరాల్లో నష్టపోయినటువంటి నష్టాన్ని భర్తీ చేయడానికి మీరందరూ కూడా ముందుకు వచ్చి దివ్యాన్ని బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిపించారు. అంచేత నేను మొదటి నుంచి ఒకటే చెప్తున్నా, మనకు ఒక క్రమశిక్షణ ఉంది, అదేవిధంగా ఆ క్రమశిక్షణతోటే మనం ఉండాలి. ఎంచేతని క్రమశిక్షణ ఉంది కాబట్టే మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కానీ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కానీ తుని నియోజకవర్గానికి ఒక గుర్తింపు రావటానికి మీరందరూ కూడా కారణం అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎంచేతంటే మీరందరూ సహకరించారు కాబట్టే ఈనాడు మనం ఈ స్థాయికి వచ్చాం. తుని నియోజకవర్గం అంటే ఒక గుర్తింపు వచ్చినటువంటి నియోజకవర్గం. ఈ గుర్తింపుని పర్మనెంట్గా మనం ఉంచుకోవాల్సినటువంటి బాధ్యత మనకు ఉంది. దివ్య కూడా అనేక సందర్భాల్లో చెప్తాను, చాలా మంది నాయకులకి అదే చెప్తా, మనం గెలవడం అనేటువంటిది గెలిపిస్తారు ప్రజలు, గెలిపించిన తర్వాత, విజయం సాధించిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం అనేటువంటిది చాలా కష్టం ఎప్పుడు కూడా. అంచేత మనం నిలబెట్టుకోవాలంటే మన క్యారెక్టరు, మన మోరల్ బ్యాక్గ్రౌండ్, మనం చేసేటువంటి సర్వీసే ప్రధానంగా ఉంటాయి. మనం సర్వీస్ చేయకుండా ఇంట్లో పడుకుని ప్రజలు మనకు ఓట్లు వేస్తారు అనుకుంటే ఎప్పుడు ఓట్లేరు. ప్రజలంత అమాయకులు కూడా కాదు. మనం వీలైనంత వరకు కూడా ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చుకుని మన నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాతో పాటు ఇందాక అశోక్ బాబు గారు చెప్పారు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అశోక్ బాబు గారి చేతిలోనే నేను ఓడిపోయాను 2009లో, ఎంచేతంటే ఏడోసారి. అంచేత వాళ్ళది కూడా ఒక మంచి కుటుంబం, ఆదర్శమైనటువంటి కుటుంబం. ఆ కుటుంబం అయినప్పుడు కూడా మనం 6 సార్లు గెలిచాం, ఏడోసారి ఆయన గెలిచాడు. మనం ఎప్పుడు కూడా ఆయన కానీ మనం కానీ ఆ కుటుంబం కానీ మనం కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎప్పుడు కూడా తప్పులు చేయలేదు, తప్పులు చేయము అని కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మన మీద ప్రజలు ఆశలు పెట్టుకున్నారు, ఆ ఆశలను వమ్ము చేయకుండా కార్యక్రమాలు చేయడమే మన యొక్క లక్ష్యం. అదే దివ్య చేసినా, లేకపోతే అశోక్ బాబు గారు చేసినా, లేకపోతే బీజేపీ సహకరించినా, మనం చేసినప్పుడు కూడా ఒకే ఒకటి, ఈ నియోజకవర్గం సస్యశ్యామలుగా అభివృద్ధి చెందాలి, మన రాష్ట్రంలో నెంబర్ 1 నియోజకవర్గంగా తుని తీర్చిదిద్దుని ఉండాలనేటువంటిది నా యొక్క లక్ష్యం. ఆ లక్ష్యంతో దివ్య కూడా పనిచేస్తుంది అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.